ఏం జరిగిందండి?
నిన్న స్కూల్లో పిల్లవాడిని ప్రశ్న అడిగిందండి. ఈ పిల్లవాడు చెప్పబోయేపాటికి ఒక ఆమెని లేటర్ పెట్టి ఇద్దరిని కొట్టించింది అన్నమాట కర్రలతో.
ఎక్కడెక్కడ?
ఇదిగోండి, ఇదిగోండి, వెనకమాల, ఇదిగోండి,
ఇంకా బాగున్నాయి,
ఇదిగోండి, ఇదిగోండి, ఇదిగోండి.
చేతి
చేతి మీద కూడా, చేతి మీద కూడా, చేతి మీద కూడా.
కొట్టించారన్నమాట వేరే పిల్లవాడిని పెట్టి. ఏ కొట్టితే మొత్తం అన్నీ దెబ్బలు తగిలింది. ఇంటికి వస్తే మనోడు ఏంటంటే ఏం చెప్పట్లా, భయపడిపోయి ఎవరికి చెప్పొద్దు అన్నారంట. కొట్టిన తర్వాత కూడా
కొట్టిన పిల్ల చెప్పిందంట, కొట్టద్దు నువ్వు మేము చెప్తావని చెప్పి పిల్ల రాత్రి జ్వరం వచ్చేసి, చలి జ్వరం వచ్చేసింది పిల్లడికి.
రాత్రి ఇంకా ఎక్కువగా
తెల్లారు వచ్చి అడిగితే ఏమి సమాధానం లేదు, మీ ఇష్టం వచ్చింది చేసుకోమంటారు.
వచ్చి చేసుకోండి,
ఎవరు ఇష్టం వచ్చినట్టు చేసుకోమన్నారు
మేడం గారు
మేడం గారు అనిందండి.
హెడ్ మాస్టర్ అడిగినా హెడ్ మాస్టర్ ఎదిరించి మాట్లాడారు.
మీరు ఎవరికైనా చెప్పుకోండి, ఏమైనా చేసుకోండి అని మాట్లాడుతున్నారు.
రెండో క్లాస్
రెండో క్లాస్ షేరా కళ్యాణి గారు. అది పరిస్థితి.
అంటే మేము ఇట్లా కూడా కొడతారంటే మీ చేత వచ్చింది చేసుకోండి, మేము కొట్టాము, ఏం చేస్తారు, పోయి ఎవరు చెప్పుకొని చెప్పుకోండి.
ఎవరన్నారమ్మా?
మేడం గారు, మేడం గారు అన్నారు. మేము ఉదయం వచ్చి అడిగితే
ప్రిన్సిపాల్ గారికి ఏమన్నారు? ప్రిన్సిపాల్ గారు
ప్రిన్సిపాల్ గారు అడిగారు. అడిగితే ఆయన కూడా కొంచెం కేర్లెస్గా మాట్లాడింది మేడం గారు మామూలుగా.
పిల్లలు స్కూల్ చదువుకోమన్నా చదువుకుంటారండి, ఇట్లా కొడతా ఉంటే భయపడిపోయి పిల్లలు వస్తారా స్కూల్కి వెళ్తారండి?
భయపడిపోయి వెళ్ళమ్మా, అసలు ఏం
వెళ్ళని చెప్పి మారం చేస్తున్నాడు ఇతను. మా పిల్లడు వెళ్ళని చెప్తాడు. ఇలా కొడుతుంటే భయపడిపోయి మన మానేస్తారు కానీ స్కూల్కి ఇంకోటి వస్తారా పిల్లలు? ఇంకోసారి వస్తారా, చదువుతారా? మీకు ఇప్పుడు తగిలింది, ఇక్కడ తగిలింది, నడక తగిలిద్ది, అప్పుడు ఎవరండి, ఎవరికి బుజ్జండి పిల్లల్ని?
టీచర్లు బాధ్యతగానే పిల్లలు వదిలిపెడుతున్నాం కానీ టీచర్లు అశ్రద్ధ చేస్తే ఇంక పిల్లల్ని తల్లిదండ్రులు ఏమైనా వదిలిపెడతారండి?
కంటికి కూడా ఇదైంది కదా,
రాత్రి ఇంకా బాగా ఉన్నాయండి.
భయపడిపోయి పిల్లలు పరిగెత్తుకుంటూ
లేడు రాత్రి.
ఇప్పుడు కొట్టే దెబ్బ కొట్టడం కంటి మీద కూడా అండి.
కంటి మీద కూడా పడింది కదా,
బాబు వయసు ఎంత?
ఆరు సంవత్సరాలు.
ఆరు సంవత్సరాలు అండి బాబుకి, ఆరు సంవత్సరాలు. ఇంకా స్కూల్కి ఇలా వస్తే ఇలా ఇలా వస్తాను చెప్పండి, ఇలా కొడుతుంటేను.
ఇద్దరు పిల్లలు, ఒక పాప ఒక బాబు, ఇద్దరు కలిసి కొట్టారు.
మళ్ళీ స్కూల్లో చదువుకుంటావా?
చదువు
చదువుకొని అంటున్నాడు, భయం వేసేసి నేను చదువుకొని వెళ్ళను అంటున్నాడు.
మా పాప కూడా రానంటుంది.
ఇగో ఇగో ఈ అమ్మాయి, ఇగో ఈ పిల్ల కూడా
చెప్పు కానీ ఎవరు కొట్టారు?
ఫస్ట్ ఎవరు కొట్టారు?
అని ఎవరు కొట్టారు? అటు చూసి చెప్పు చెప్పు.
ఎవరు కొట్టారు? తర్వాత
తర్వాత ఇంకొక అబ్బాయి అన్నావుగా.
ఎవరు కొట్టమన్నారు వాళ్ళని?
టీచర్ ఒక దెబ్బ వేస్తే ఒక గద్దించి ఒక దెబ్బ వేయాలి.
అదేంటే పిల్లలు అబద్ధాలు చెప్తున్నారు అంటుంది టీచరు.
పిల్లలందరి చేత అబద్ధాలు చెప్పించేస్తున్నారు.
ఇప్పుడు చదవ చదవట్లేదు కాబట్టి కొట్టే దెబ్బ దెబ్బ కొట్టాలి కదండి.
అబద్ధాలు ఎలా చెబుతారండి?
పిల్లలతో కొట్టించమంటే పిల్లలు కొడతారు, గమ్ముని దోసేస్తారు, తగిలిద్ది.
టీచర్ కొట్టమంటే ఎలాగ పిల్లలు కొట్టేది అంత
అప్పుడు ఎవరికి పూచండి?
కొట్టే
దెబ్బలు?
ఎవరు అంటారు?
బాధ్యత టీచర్కి ఉంది.
ఎవరు ఎవరిని అడగాలండి మేము?
ఒక దెబ్బ ఆమె వెయ్యాలి. అలా కొట్టుకుంటారా బిడ్డ సాగు దెబ్బలు?
మీరు ఎవరో ఎవరు పర్మిషన్ తీసుకొని వచ్చారు? ఎవరికి చెప్పారు? మేము ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్
మీరు కొట్టి మీరు కొట్టేటప్పుడు
మీరు కొట్టారని చెప్పి.
సంబంధించి.
పర్మిషన్ అడిగి కొట్టారండి.
నేను కొట్టలేదమ్మా, కొట్టలేదు కొట్టలేదు.
ఆవిడ పిల్లలతో కొట్టించారు, పర్మిషన్ అడిగి కొట్టించారు ఏంటండి? కొట్టమని దెబ్బలు ఎలా వస్తాయి పిల్లలకి?
పిల్లలకి తెలియక కొట్టారు,
ఎలా కొడతారండి మీరు?
కొట్టముంటేనే కదా కొట్టింది.
కొట్టలేదు.
టీచర్ గారే ఉండి మీరే కదండి.
మీరు మాట్లాడొద్దు.
అది
టీచర్ గారే
ఎంఈఓ గారు,
కాదండి, ఇప్పుడు మీరు కొట్టముంటే కొట్టిరా, పిల్లలుగా పిల్లలు కొట్టుకున్నారా?
టీచర్ గారే ఉండి మీరు ఏం చేస్తున్నారన్నా నేను కాదు.
మరి కొట్టినప్పుడు నువ్వేం చేస్తున్నావు?
నేను అక్కడికి వెళ్ళాను, హెడ్ మాస్టర్ గారు రూమ్కి వెళ్ళాను.
మరి నువ్వు ఉండేది ఎందుకు? జీతాలు తీసుకొని నువ్వు ఉండేది ఎందుకన్నా?
ఎందుకన్నా
మరి పిల్లలు కొట్టుకుంటానికేనా?
అవును, బాగానే అడుగుతారు రూల్స్. నేను వెళ్ళే సమయానికి ఇలా జరిగింది.
అది కాదండి, పిల్లలు కొట్టుకున్నప్పుడు మీరు జీతాలు తీసుకొని ఎందుకుంటున్నారు అని అడుగుతున్నది.
మీరు మీడియా వాళ్ళకి నేను సమాధానం చెప్పలేను.
మీ దిక్కులుగా చెప్పుకోమంటే, మీ దిక్కులుగా చెప్పుకోమంటే మేము
ఏ రా ఇక్కడ చూడు,
నేను అనలేదు, నేను అనలేదు.
దిక్కులేదండి, మా దిక్కులేదండి ఎంత
ఎస్ఐ దగ్గరికి వెళ్తామన్నారు. నేను తప్పు చేస్తే కదా నువ్వు వెళ్తావు అన్నారు.
ఎవరు మరి మాకెవరు? మేము దిక్కులుగా చెప్పుకుంటాము.
మీ దిక్కులుగా చెప్పుకోమనండి, ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళమండి.
దిక్కులుగా చెప్పుకోమంటే అంటే మా బిడ్డ
ఎస్ఐ దగ్గర
దిక్కులుగా తీసుకుని చెప్పుకోమండి.
మీ బిడ్డలాగా బిడ్డ ఇలా పట్టుకుని పంపిస్తారు బిడ్డల్ని, ఇలా
నిన్న మంది వస్తున్నా దిక్కులేదా
ఎస్ఐ దగ్గర తగిలింది.
కూడా కొట్టుకుంటారా? బిడ్డలు ఇలా కూడా కొట్టుకుంటారా?
నేను కొట్టలేదు,
అవునండి, ఆ పిల్ల కొట్టలేదు.
మీరు ఎలాగో చెప్తారండి, మీరు ఎలాగని చెప్తారు,
అలా కొట్టలేదు, అలా
బాబు చెప్తుంది కానీ ఆగ,
మీరు ఎలాగని
కొట్టలేదు,
ఆగ,
చెప్తారండి?
అలా కొట్టలేదు.
అది
బాబు చెప్తారండి, బాబు చెప్తారు, ఇద్దరు చెప్తారు. మా టీచర్ గారు కొట్టించారమ్మా, మా అమ్మాయి
పిల్లలు కూడా అబద్ధాలు చెప్తారా?
ఈ పిల్ల అంటే ఈ పిల్ల కొట్టింది, ఈ పిల్ల కొట్టింది.
కాదండి, మేము అడిగాము, అలా చెప్తారు సమాధానం.
వాళ్ళ కొట్టారమ్మా, వాళ్ళ దిక్కు దిక్కు లేదు గిక్కు లేదు కాదు ఇక్కడ.
మాకెవరు దిక్కు లేదని.
నీకు ఎవరు కొట్టమన్నారు?
దిక్కు కోసం గిక్కు కోసం బడికి వాళ్ళు వచ్చేది కాదని చెప్తున్నాను.
ఇది చెప్పు, బయట చెప్పు.
ఆ బిడ్డలు కూడా అలా కొడతారండి.
నేను ఎవరు కొట్టారమ్మా?
అందరూ కండి, అలా కూడా కొడతారా?
ఎవరు ఆడ కంగారు కంగారు
గొడవ కాదని చెప్తున్నామండి.
మీరు మీడియా మీరు మీడియా వాళ్ళు ఎవరు పర్మిషన్ తీసుకుని వచ్చారు?
ఎవరికి సమాధానం చెప్పడం లేదు, అది చెప్పాల్సిన అవసరం లేదు.
నిన్నెవరు ఏమన్నారు?
మేము ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళమే, మాకు ఒక ప్రొసీజర్ ఉంది, దాన్ని బట్టి మీరు మాట్లాడాలి.
టీచర్ గారు కూడా ఏమన్నారు? టీచర్ గారు కొట్టినా మేము ఊరుకో, అర్థమైందా? నిన్న నీ పిల్లోడిని కొట్టావు కదా, నీ పిల్లల్ని ఎవరు కొట్టమన్నారు?
అందరూ కులం వచ్చి మాట్లాడితే మేము సమాధానం చెప్పము.
ఏంటమ్మా మీకుంటాయండి ప్రొసీజర్లు, కొట్టడానికి కూడా ప్రొసీజర్లు ఉన్నాయి.
మీరు గొప్ప వాళ్ళండి, మీరు గొప్ప
రాని రాని ఏంటమ్మా?
తీసుకొచ్చినాక మేము సమాధానం చెప్తాం. మీరు పర్మిషన్, ఎంఈఓ గారు పర్మిషన్ తండి, నేను చెప్తాను. మీరు ఎవరో ఎవరు పర్మిషన్ తీసుకుని వచ్చారు? ఎవరికి చెప్పారు? మేము ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సంబంధించి.
మీరు కొట్టి మీరు కొట్టేటప్పుడు పర్మిషన్ అడిగి కొట్టారండి.
నేను కొట్టలేదమ్మా, కొట్టలేదు, కొట్టలేదు.
ఆవిడ పిల్లలతో కొట్టించారు, పర్మిషన్ అడిగి కొట్టించారు ఏంటండి? ఆమె కొట్టమని దెబ్బలు ఎలా వస్తాయి పిల్లలకి?
పిల్లలకి తెలియక కొట్టారు,
తెలియకుండా కొట్టముంటేనే కదా
ఎలా కొడతారండి మీరు?
కొట్టలేదు.
కొట్టింది.
టీచర్ గారే ఉండి మీరే కదండి.
మీరు మాట్లాడొద్దు.
అది
టీచర్ గారే
ఎంఈఓ గారు,
కాదండి, ఇప్పుడు మీరు కొట్టముంటే కొట్టిరా, మరి కొట్టినప్పుడు నువ్వేం చేస్తున్నావు?
టీచర్ గారే ఉండి మీరే కాదు
నేను అక్కడికి వెళ్ళాను, హెడ్ మాస్టర్ గారు రూమ్కి వెళ్ళాను.
మరి నువ్వు ఉండేది ఎందుకు? జీతాలు తీసుకొని నువ్వు ఉండేది ఎందుకన్నా?
చెప్తారు. ఎందుకన్నా
మరి పిల్లలు కొట్టుకోవడానికేనా?
అవును, బాగానే అడుగుతారు రూల్స్. నేను వెళ్ళే సమయానికి ఇలా జరిగింది.
అది కాదండి, పిల్లలు కొట్టుకున్నప్పుడు మీరు జీతాలు తీసుకొని ఎందుకుంటున్నారు?
మీరు మీడియా తప్పు చేస్తే కదా నువ్వు వెళ్తావు అన్నారు.
మరి మాకెవరు? మేము దిక్కులుగా చెప్పుకుంటాము.
చెప్పుకోమనండి, ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళమండి.
చెప్పుకోమంటే అంటే మా బిడ్డ
ఎస్ఐ దగ్గర
దిక్కులుగా తీసుకుని చెప్పుకోమండి.
మీ బిడ్డలాగా బిడ్డ ఇలా పట్టుకుని పంపిస్తారు బిడ్డల్ని,
నిన్న మంది వస్తున్నా దిక్కులేదా
ఎస్ఐ దగ్గర తగిలింది.
ఇలా కూడా కొట్టుకుంటారా? బిడ్డలు ఇలా కూడా
పాప నోరు మూపించేస్తున్నారు.
ఎంతమంది వస్తారా పొమ్మంటున్నాను.
పాపను అసలు పాపను అసలు నోరు ఎల్లనివ్వట్లేదు.
ఎంతమంది సమాధానం చెప్తుంది చూడ.
తీసుకెళ్ళిపోతుంది పాపను అసలు మాట్లాడలేకపోయింది అసలు.
నా బిడ్డ ఏందో మీ పని అంటే మీ దిక్కులు కాడ చెప్పుకోండి, మీరు ఏం చేస్తారో చేసుకోండి.
కాదండి, తగలబెడితే తగిలిద్ది. ఎవరు కూర్చోండి, ఎవరంటారండి, ఎవరు చెప్తారండి?
కాదు, ఈ రోజు ఈ పిల్లడికి జరిగింది రేపు ఇంకొక బాబుకి జరుగుతుంది
అలా మాట్లాడతారా?
చెప్పడం కూడా రాజు సమాధానం చెప్తుంది మనిషి.
కదండి. మా బాధ అది, మా బాబుని కొట్టారని కాదు, ముందు ఇంకో బాబుకి కూడా అట్లాగే జరిగింది.
ఒక రాజు చెప్తే వస్తారా చదువుతా? అసలు మన దగ్గర స్కూల్ పిల్లలు లేరు అసలుకి. మళ్ళీ కొత్త వాళ్ళు పెట్టారని చెప్పి స్కూల్లోకి వస్తున్నారు.
మేము కొట్టొద్దు అంటలా, బిడ్డలు కొట్టి భయపెట్టు, పిల్లల చేత కొట్టిస్తావా?
ఆయన వచ్చిన వాళ్ళు కూడా అలా చేస్తారండి, కర్ణాటకండి.
అలా కొట్టిస్తారా?
జగన్ ఏదో పేపర్ కదండి, ఏ లోపల ఉండాలి కండి మంచి శుభ్రంతో మంచితాను, పైన సరిపోతే మంచితాను, లోపల మాస్టర్లు కూడా మంచితాను ఉండాలి, స్కూల్లో టీచర్లు కూడా మంచితాను ఉండాలి.
మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అన్నట్టు మాట్లాడుతుంది లేక.
ఏడుందంటే మంచితాను, పిల్లలు చదవమని చదువుతారు. పిల్లలు ఎక్కడ దరిద్రం చచ్చిపోతారండి. పిల్లలు రావాలండి స్కూల్ కాడికి.
భయం వేస్తుంది బిడ్డలకి, బడికంటే ఏడుతున్నారండి పిల్లలు,
అందులో దెబ్బ తగిలే కానీ నాకు అక్కడ ఏం జరిగిందని కూడా చెప్పలేదు.
స్కూల్కి వెళ్ళమంటే
ఏడుతున్నారు బడంటే.
గట్టిగా నేను అడిగినాక అప్పుడు చెప్పాడు.
ఏడుతున్నారు. ఇలా టీచర్లు కొడితే స్కూల్కి ఏమొస్తారు పిల్లలు?
అంటే నన్ను టీచర్ చెప్పొద్దన్నమ్మ, పిల్ల చెప్పొద్దన్నమ్మ అని చెప్పి భయపడిపోతున్నాడు, బడికి వెళ్ళన్నాడు.
ఆ ఈ రకంగా ఇలా కొడితే చావడానికి బతకడానికి పిల్లలు
ఇలా కూడా కొడతారా? వాడు చచ్చిపోతాడు, మా బిడ్డ నేను నువ్వు ఇస్తావా? ఆ బిడ్డ గోడ గుద్దుకొని చచ్చిపోతా దెబ్బ తగిలి.
ఎంతమంది జరగట్లేదు అలా పిల్లలు?
అప్పుడు ఏంటి మా
బాబు నిన్న నాలుగింటి కాడ నుంచి స్కూల్ నుంచి రాగానే ఏంటి తలంతా బాగా దెబ్బ తగిలిపోయి కన్నంతా ఎర్రగా మూసుకుపోయి కన్ను తెరవలేదు. అయితే ఏమైందంటే అమ్మ నన్ను టీచర్ కొట్టింది అని చెప్పాడు. తర్వాత స్నానం చేయించేటప్పుడు చూస్తే ఒళ్ళంతా కవిలిపోయి ఎర్రగా ఉన్నాయి. తర్వాత బాబుని అడిగితే బాబు చెప్పట్లేదు, ఏమైంది ఏమైంది అడిగినా కానీ వాడు చెప్పట్లేదు. తర్వాత గట్టిగా అడగగానే నన్ను అమ్మ టీచర్ కొట్టింది, టీచర్ నేను హోంవర్క్ రాయలేదని చెప్పి నన్ను కొట్టించిందమ్మ పిల్లల చేత, ఇద్దరు పిల్లల చేత అమ్మ అని అన్నాడు. అనగానే నేను వెంటనే మా ఆయన గారికి చెప్పాను. ఇలా ఒకసారి కూడా ఫస్ట్ ఒక పాప చేత కొట్టించింది. అడగానే టీచర్ నువ్వు కొడతాక నువ్వు టీచర్ కదా, నువ్వు కొట్టాలి కానీ ఇంకో పిల్ల చేత నువ్వు ఎందుకు కొట్టించావంటే ఆ నేను కొట్టిస్తాను అంతే నేను అని చెప్పింది. ఇప్పుడు పొద్దున నేను వెళ్ళి అడగగానే నా నా ఇష్టం నేను కొడతాను అని చెప్పి ఆమె ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. హెడ్ మాస్టర్ అడిగినా కానీ హెడ్ మాస్టర్ ఆగమ్మా మేము మాట్లాడుతున్నాం కదమ్మా, వాళ్ళు మాట్లాడుతున్నారు మేము మాట్లాడుతున్నాం కదా నువ్వు ఆగమ్మా అంటే హెడ్ మాస్టర్ని కూడా ఎదురుకిచ్చి మాట్లాడుతుంది.
ప్రిన్సిపాల్ గారు ఏమన్నారు?
మీ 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 పని మీరు చూసుకోండి, నా పని నేను చూసుకుంటాను అని నన్ను ఇష్టపరంగా మాట్లాడుతుంది. వాడు కూడా నేను స్కూల్కి వెళ్ళనమ్మా, నా భయం వేస్తుందమ్మా, టీచర్ కొట్టిద్దమ్మా అని చెప్పి ఇప్పుడనే కాదు ప్రతిసారి వాడు భయ బడికి వెళ్ళాలంటే భయపడుతున్నాడు. ఎందుకురా అంటే నన్ను టీచర్ కొట్టేస్తుందమ్మా, ఎక్కడ పడితే అక్కడ కొడుతుందమ్మా అని చెప్పి భయపడుతున్నాడు.
నేను సాయంత్రం ఐదింటికి నాకు ఫోన్ వచ్చిందండి, కన్నుకి దెబ్బ తగిలిందని. కన్నుకి దెబ్బ తగిలిందని ఫోన్ వచ్చింది. నేను ఇంటికి రాగానే ఇంటికి వచ్చాను. ఏం జరిగింది ఏంటని గట్టిగా కోపడి అడిగితే అప్పుడు మా బాబు చెప్పాడు, టీచరు వేరే లీడర్లు పెట్టి కొట్టించిందంట. ఎందుకు కొట్టించిందా అంటే ఒక క్వశ్చన్ చూపించాడు పుస్తకంలో, ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పలేదని కొట్టించింది నాన్న అని చెప్పాడు అనమాట. అని ఆ ఇద్దరు పిల్లల చేత కొట్టించిందన్నమాట. ఒళ్ళన్నీ వాతలు తెలిపోయినాయి. సరే అని చెప్పి తెల్లారి పొద్దునే నేను లెగిసి వచ్చా. ఏంటంటే టీచర్ గారు వాళ్ళు కొట్టారంటే ఆమెకి సరిగ్గా సమాధానం చెప్పుకోకుండా పొంతలు లేని సమాధానాలు చెప్పి మా మీద గొడవ పడుతుంది, మీరు ఇష్టం వచ్చింది చేసుకోమంటుంది. హెడ్ మాస్టర్ కూడా హెడ్ మాస్టర్ గారికి చెప్పినా కూడా ఆయన చెప్పినా కూడా ఆయన కూడా ఎదురుకిచ్చేస్తుంది. ఇదండి జరిగింది.
ఎవరు టీచర్ గారి పేరేంటి?
శర కళ్యాణి గారు, ఇది పరిస్థితి అండి. మీ ఇష్టం వచ్చింది చేసుకోమని చెప్పింది.
హెడ్ మాస్టర్ అడిగినా కానీ హెడ్ మాస్టర్ని కావాలని వాళ్ళని కలిపి నువ్వే చేసావు, మొత్తం నువ్వే చేసావని హెడ్ మాస్టర్ గారిని రివర్స్ అయ్యి మాట్లాడుతుంది.
ఆయన పోనీ అమ్మ పోనీ అమ్మ అని అన్నా కానీ
మా అబ్బాయి బడికి రానన్నా దగ్గుతున్నాడు, నేను బాగానే ఏడ్చేస్తున్నాడు.
ఇదే
ఆయన వల్ల ఏం లేదండి, ఆ టీచర్ గారి వల్ల అంతం అండి.
ఇదంటే ఇలా జరిగింది. బాబు స్కూల్కి వెళ్ళాలన్నాడు, ఏడుతున్నాడు. రాత్రి అలా జ్వరం, ఇండియన్ హాస్పిటల్ తీసుకెళ్ళాం.
మీకు న్యాయం ఏం కావాలి?
చేయండి అండి మీరే కొన్ని సరైన న్యాయం, మీరే ఏ న్యాయం చేస్తారో చేయండి అండి, సమ్మతమైన న్యాయం.
అదంటేనేమో మీ అబ్బాయి చదవట్లేదు, మీ అబ్బాయిని హాస్పిటల్ చూపించండి, ఎక్కడ తేడా ఉందేమో తల్ల అని చెప్పి ఆమె ఇష్టం వచ్చినట్టు ఆమె మాట్లాడుతుందండి. ఎప్పుడు వచ్చినా నేను ఏదో ఒకటి బాబుని ఎగతాళి చేసే మాట్లాడిద్దండి. పక్కన వాళ్ళ పిల్లల్ని చూసినట్టు వీడిని కూడా కూర్చోపెట్టి చెప్పాలి కదా, ఆమెని వదిలేస్తాను, మీ అబ్బాయిని నేను పట్టించుకోనని నాకు ఎప్పుడో చెప్పిందండి.
ఈరోజు మచిలీపట్నం మండలంలోని నవీన్ మిట్టల్ కాలనీలో పనిచేస్తున్నటువంటి ఒక ఉపాధ్యాయురాలు రెండో తరగతి రెండో తరగతి చదువుతున్నటువంటి ఒక విద్యార్థిని వేరొక విద్యార్థులు కొట్టినట్లుగా, ఆ కొట్టిన సందర్భంలో ఆ పిల్లవాడికి వాతలు తేలినట్లుగా నా దృష్టిలోకి ఈరోజు మధ్యాహ్నం వచ్చింది. మధ్యాహ్నం వచ్చిన వెంటనే పాఠశాలకు సందర్శించి ఉపాధ్యాయునితోనూ ఆ విద్యార్థులతో మాట్లాడటం జరిగింది. ఆ విద్యార్థి యొక్క తల్లిదండ్రుల దగ్గర వారు ఇచ్చినటువంటి ఆ పిటిషన్ తీసుకుని ఉన్నతాధికారులకు నివేదించడం జరుగుతుంది. అలాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా పాఠశాలని క్రమశిక్షణతో నడపాలని చెప్పేసి ఉపాధ్యాయుని హెచ్చరించడం. ఈ మనం ఈ పేరెంట్స్ ఇచ్చినటువంటి కంప్లైంట్ మనం ఇక్కడ పరిశీలించిన అంశాన్ని జోడించి ఉన్నతాధికారులకు నివేదిక సమర్పిస్తాం. నివేదిక సమర్పించిన మీదట వారు తదుపరి చర్య తీసుకోవడం జరుగుతుంది.